ఈరోజు ఒప్పిచర్ల గ్రామంలో శ్రీమద్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి తిరునాళ్ళ సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడం అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సంవత్సరం రైతాంగం చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. అలాగే సమాజంలో అన్ని వర్గాలు కూడా చాలా కష్టంగా జీవితాలని వెళ్ళబూసే వెళ్ళదీసే పరిస్థితులు ఈ రాష్ట్రంలో, ఈ నియోజకవర్గంలో కనపడతా ఉన్నాయి. ఈ సందర్భంగా ఎక్కువగా రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కానీ స్వామివారిని ఒకటే ప్రార్థించాము. ఈ రాష్ట్రానికి ఒక నూతన దిశని మరి సూచించగలిగే వ్యక్తి మా ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు తిరిగి అధికారంలోకి వచ్చి నడి సముద్రంలో ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్ అనే నౌకని ఒక తీరానికి తీ చేర్చే విధంగా ఆశీర్వదించాల్సిందిగా స్వామివారిని ప్రార్థించాము. భవిష్యత్తులో నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన వస్తుంది. ఉమ్మడి జనసేన అభ్యర్థులందరూ అక్కడ ఉచితంగా మంచినీళ్ళు మాత్రం ఇచ్చే పరిస్థితి లేదు. మరి సారా బాటిళ్ళు మాత్రం ప్రతి షాపు ముందు ఏలాడుతూ ఉన్నాయి. అంటే వాళ్ళకి లాభాలు ముఖ్యం, ప్రజల క్షేమం, ప్రజల బాగోగులు, ప్రజల సౌకర్యాలు వాళ్ళకి అవసరం లేదు. కొబ్బరికాయ టెంకాయ టెంకాయ అంటాడు జగనన్న. ఆ టెంకాయ విలువ ఇక్కడ ఇరవై ఐదు రూపాయలు అయితే అక్కడ డెబ్బై రూపాయలు. అమ్మవారు కాదు, అందరినీ దోపిడీ చేస్తా ఉన్నాడు. మాచర్లలో చెన్నకేశవ స్వామి భూములన్నీ స్వాహ, అక్కడ నిదానంపాటి అమ్మవారి దగ్గర భూములన్నీ స్వాహ. మరి ప్రజలు కూడా ఆలోచించాలి, మంచి పరిపాలన కావాలా? ఈ దౌర్జన్యం, దుర్మార్గం, దోపిడీ, అరాచకం ఇటువంటి ప్రభుత్వం కావాలని ప్రజలందరూ ఆలోచించాలి. అయితే నేనైతే పరిపూర్ణంగా విశ్వసిస్తున్నాను, ప్రజలు అన్ని విధాలుగా అన్ని విషయాల్ని కూడా గమనిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ అవినీతి అరాచక పరిపాలనకి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మంచినీళ్ళు ఈయననే నాలుగు సార్లు గెలిపించారు. మంచి చేయాలనే ఒక ఆశయంతో వచ్చిన నన్ను ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించండి. ఈ నియోజకవర్గంలో అరాచక శక్తుల్ని అణిచేస్తాను, అభివృద్ధి అనేది ఏంటో ఈ నియోజకవర్గాన్ని చూపిస్తానని చెప్పేసి మాచర్ల ప్రజ ప్రజానీకాన్ని అందరి ఇక్కడికి వచ్చిన సందర్భంలో, ఈ ప్రాంతంలో తిరుగుతున్న సందర్భంలో ప్రజలు అనేక మంది విజ్ఞప్తి చేస్తున్న విషయం ఏంటంటే, కొన్ని ప్రాంతాల్లో సాగునీరు లేదు, కొన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా కనీసం తాగటానికి నీళ్లు లేవు అని చెప్పేసి వాపోతూ మాకేదన్నా ఒక మార్గాన్ని చూపించమని అడుగుతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ ఇబ్బందులు వాళ్ళే. నాలుగు సార్లు శాసనసభ్యుడిగా గెలిచిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో తాగటానికి నీళ్లు కూడా ఇవ్వలేకపోయాడు. ఈయన ఎన్నికల మేనిఫెస్టోని ప్రజలందరూ కూడా మేము పంపిస్తున్నాం, ఒక్కసారి పరిశీలించండి. నాలుగు సార్లు గెలిస్తే కనీసం మంచినీళ్ళు, వాడుక నీళ్లు ఇవ్వలేని దుస్థితి, సాగునీరు ఎలాగూ లేదు. మరి సారాయి మాత్రం గొంది గొంతులో సందు సందులో ఆయన లిక్కర్ బిజినెస్ మాత్రం ప్రజల్ని దోపిడీ చేస్తూ యాభై ఐదు అరవై రూపాయలుండే చీప్ క్వార్టరు ఈరోజు రెండు వందల యాభై నుంచి మూడు వందల రూపాయలు అమ్ముకుంటూ లాభాలు గడిస్తూ ఉన్నాడు. ఇక్కడే పక్కనే మరి మన అందరి ఆరాధ్య దైవం నిదానంపాటి శ్రీలక్ష్మి అమ్మవారు ఉన్నారు. అక్కడ చూస్తాం, ఉచితంగా కనీసం మంచినీళ్ళు ఇచ్చే దిక్కులేదు. లక్షలాది రూపాయలు.
ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.